విధము తెలియండి జనులార మీరు నిజము కనుగొని మోదమొందండి. భజన చేసే విధము తెలియండి జనులార మీరు నిజము కనుగొని మోదమొందండి. భజన చేసే విధము తెలియక జనులార మీరు నోరు చచ్చిన వారు కాకండి. వారు వీరును ఎంచుటెల్లను సారములేనట్టీడత పౌరుషులకేగాక పుణ్యము ఊరి కదలందేమున్నది. ఏమన్నారైనా దీని పాయింట్ ఇక్కడ ఏం చెప్పారంటే, సారము లేనట్టి హీనత పౌరుషులకే గాక పుణ్యము ఊరి కథలందేమున్నది.
హ్మ్.
ఆడు ఏం చేస్తున్నాడు వెంకట్రావుడు? అవునా బండి కొన్నాడా? పాత బండి చేసాడు. అసలు అలాంటి ఊరి కథలు దాంట్లో ఏముంది పుణ్యం అంటున్నా. జ్ఞానులు చూడండి ఎంత గట్టి గడ్డి గడ్డి మామూలుగా పెట్టరు చూడు. జ్ఞానులను కొని ఎగసి పడకండి జనులార తత్వ జ్ఞానమందే మనసు నిలపండి. అలాంటి పెద్ద జ్ఞాని అనుకుంటే ఏమవుద్ది? చెప్పారుగా ప్రభుపాదులు వారు. పడవెక్కాడంట ఆయన. పడవెక్కి రే ఏతొచ్చ ఎరా వేదాలు తెలుసా అన్నారు. మాకేమొచ్చండి, పడవ నడుపుకునే వాళ్ళం అన్నాడు. అయితే నీ జీవితంలో 25% వేస్ట్ అన్నాడు. ఎవడు? ఈ పండితుడు. మళ్ళీ కాసేపు ఆగాడు, పడవ నడుపుతున్నాడు. నడుపుతుంటే ఎరా నీకు పురాణాలు ఏమన్నా తెలుసా అన్నారు. మాకేంటి తెలుస్తాయి సార్. అయితే 50% వేస్ట్ అన్నాడు. మళ్ళీ కాసేపు ఆగి మీకు మరి ఇతిహాసాలు ఏమన్నా తెలుసా అన్నారు. మాకేంటి తెలుస్తాయి సార్, పడవ నడుపుకునే వాళ్ళం, చదువు లేని వాళ్ళం అన్నాడు. అయితే 75% వేస్ట్ అన్నాడు. నది మధ్యలోకి వెళ్ళింది, బాగా పోటు మీద ఉంది నది. ఏమండే తమరికి ఈత వచ్చా అన్నాడు. రాదు అన్నాడు. అయితే 100% వేస్ట్ అని దూకేసి వెళ్ళిపోయాడు. ఈ ఈ ఈ బిల్డప్ మాటల వలన
వాళ్ళ దగ్గర ఎందుకు?
కాదు, నేర్పాలి. నీకు వచ్చిందాన్ని నేర్పు. ఇప్పుడు ఈ శ్లోకం మీరు తిప్పారో తిప్పలేదో నేనేం చెప్పాను కదా, ప్రయత్నం చెయ్యి. అందుకే చాగంటి గారు చూడు, ఏదో మూర్ఖుణ్ణి నేను ఇలా వాగుతున్నాను మీరు కూర్చున్నారు కానీ మీకు తెలియదా అంటారు. అలాగే అనాలి. నీ ముఖానికి రామాయణం తెలుసా, నీ ముఖానికి భగవద్గీత మీకు తెలుసనే అనాలి. చూడు ఇక్కడ చూడు, జ్ఞానులనుకొని ఎగసి పడకండి. అందుకని మనకి ఏం ఏదో కొంత తెలిసినా ఏమీ తెలియదు అనుకుని, పెద్దలకే తెలుసు అనుకుని, వాళ్ళే పెద్దలు అనుకుని వినయంతో ఉండాలి. జ్ఞానులనుకొని ఎగసి పడకండి జనులార తత్వ జ్ఞానమందే మనసు నిలపండి.
జ్ఞానులనుకొని ఎగసిపడి అజ్ఞానముపై పెట్టుకొని మానసంబున బుట్టి చచ్చియు పూని మరి జన్మించవలయును. అదేనా ఆల్రెడీ పెద్ద జ్ఞాన్ని అనుకుని అజ్ఞానం నెత్తి మీద పెట్టుకుంటే ఏమవుద్ది? మళ్ళీ పుట్టాల్సి వస్తుంది. అది తెలీదని చెప్పు, తప్పేమీ లేదు. తెలియపోవడం తప్పు కాదు నాన్న. తెలియపోయినా తెలుసు అంటమే అది తప్పు. తప్పేంటి ముప్పు, తర్వాత కొడతారు డప్పు. ఈ విషయం అందరూ చెప్పు. జూట మాటలాడబోకండి నరులార కలియుగ నాటకములో జిక్కుబోకండి. జూట అంటే అబద్ధం. జూట మాటలాడి పొట్ట కూటికి నియమ బాధలాచే కాటికి పోవంగ నేటికి. ఎందుకండి, ఎందుకలా అబద్ధాలాడి కాటికి పోవడానికి కాకపోతే? భజన చేసే విధము తెలియండి జనులార మీరు నిజము కనుగొని మోదమందండి. ధరణి శ్రీ నరహరిని గొలవండి జనులార మీరు పరమ పదవిని పొందగోరండి. ధరను శ్రీ ధర్మపురి నరహరి పరమ భక్తులమనుకొని విరివిగా వరకవిత్వము సారమనుకొని భజన చేయండి. భజన చేసే విధము తెలియండి జనులార మీరు నిజము కొనుగొని మోదమందండి. శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహదేవ భగవానికి గోవిందా.
జై గోవింద.
Thank you నాన్న, thank you. Bun.